నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, యుగాల గురించి మాట్లాడదాం. జనరల్గా ఒక యుగం అంటే 2 లక్షల సంవత్సరాలు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం ప్రజెంట్ ఇంకా 2000లోనే ఉన్నాము. కానీ 2000కే భూమి మీద పాపాలు మాత్రం బాగా పెరిగిపోయాయి, ఎన్నో జరుగుతున్నాయి కూడా. కానీ 2 లక్షలకు వస్తే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మీరు అన్న దాంట్లో 2000 అనేది ఎక్కడి నుంచి కౌంటు అంటే కనుక క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని చెప్పేసి అని. క్రీస్తు పూర్వం అనేది ఇక్కడ మనకి లెక్క వేయలేదు. ఇప్పుడు మనం ఉంటుంది క్రీస్తు పుట్టినప్పుడు, యేసుక్రీస్తు పుట్టినప్పుడు నుంచి ఒక క్యాలెండర్ తయారు చేసి అప్పటి నుంచి 0 నుంచి స్టార్ట్ చేసి కౌంట్ చేశారు కాబట్టి మనకు 2000 వచ్చింది. సో అసలు ఇది 2000 అనేది కౌంటబుల్లే కాదు, అది వెస్ట్రన్ సొసైటీలో కౌంటబుల్. మనకి ఇంకా చెప్పాలంటే మహాభారతం కానీ రామాయణం కానీ ఇలాంటివన్నీ జరిగిన పీరియడ్ మనం తీసుకుంటే కనుక ఇప్పటికే చాలా వేలాది సంవత్సరాలు అనేది గడిచిపోయి ఉన్నాయి. సో ఇది మనకి ఇప్పుడు మనం ఏదైతే వెస్ట్రన్ సొసైటీ ద్వారా 2000 అనేది క్యాలిక్యులేటెడ్ కాదు. రెండో థింగ్, కాలక్రమంలో ఇప్పుడు గతంలో త్రేతాయుగం అని చెప్పేసి అని, ద్వాపరయుగం అని చెప్పేసి అని ఏవైతే కనుక పురాణాల ప్రకారం యుగాలు మారిపోయి ఉన్నాయో ఆ యుగాల్లో కొన్ని లక్షణాలను బేస్ చేసుకొని మనుషుల యొక్క లక్షణాలు కావచ్చు, అక్కడ ఉండే ప్రకృతి కానీ వాటన్నిటి యొక్క ప్రాపర్టీస్ని దృష్టిలో పెట్టుకొని ఆ యుగం ఎలా ఉండిద్ది, దాని లక్షణం, యుగ లక్షణం ఎలా ఉండిద్ది అని చెప్పేసి అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు పురాణాల ప్రకారం. సైంటిఫిక్ ఆస్పెక్ట్లో దీన్ని చూద్దాం. మనకి బిగ్ బ్యాంగ్ థియరీ అని చెప్పేసి అనేది దాన్ని తీసుకుంటే, బిగ్ బ్యాంగ్ అంటే ఏంటంటే కనుక బ్లాక్ హోల్ అని చెప్పేసి ఉంటూ ఉంటుంది. బ్లాక్ హోల్ అనేది ఒక సెంటర్, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, చాలామందికి అర్థమయ్యే భాషలో, సముద్రంలో తుఫాను ఏర్పడేటప్పుడు అక్కడక్కడే సుడులు తిరుగుతాగా ఒక హోల్ ఏర్పడుతుంది కదా.
అవును.
సో ఆ సుడు తిరుగుతూ ఉంటుంది, దాంట్లోకి వచ్చేటప్పటికి వాటర్ ఇదంతా కూడా వెళ్ళి మెర్జ్ అయిపోతూ ఉంటుంది. చాలా గ్రావిటేషన్, గురుత్వాకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును. ఎస్.
సో దానికి దగ్గరికి మనిషి వెళ్ళినా, పెద్ద ఒక ట్రక్ వెళ్ళినా కానీ, ఎంత energy ఉన్న వస్తువు వెళ్ళినా, ఎంత భారీ వస్తువు వెళ్ళినా కూడా అది లోపలికి లాగేసుకుంటుంది. ఎందుకంటే ఆ సుడి తిరిగే విధానానికి అంత శక్తి ఉంటుంది, గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. ఇప్పుడు బ్లాక్ హోల్ అనే దాన్ని మనం తీసుకుంటే, బ్లాక్ హోల్ అనేది ఆ టైప్ ఆఫ్ అనుకుంటే లోపలికి వెళ్ళిన మ్యాటర్ అంతా కూడా మళ్ళీ సర్ఫేస్ మీదకి తన్నేయబడుతూ ఉంటుంది. ఉదాహరణకి చాలా సింపుల్గా ఈజీగా అర్థమయ్యే భాషలో చెబుతాను. ఇంట్లో పిండేస్తూ ఉంటారు గ్రైండర్లో.
అవును.
గ్రైండర్లో పిండేసేటప్పుడు ఆ మధ్యలో ఉండే దాని చుట్టూ కొంత పిండి అలా పైకి వెళ్ళేసి మళ్ళీ వెనక్కి వెదజల్లబడి, అంతే కదా.
ఎస్. ఎస్. అవును.
సేమ్ అదే విధంగా యూనివర్స్లో ప్రతిదీ కూడా ప్రాణమున్న మనిషి కానీ, చెట్టు కానీ, లేకపోతే ప్రతిదీ కూడా తన యొక్క energy అయిపోయిన తర్వాత ఒక ఫాము, మనిషి చనిపోయిన తర్వాత కానీ, లేకపోతే కనుక వస్తువులు కానీ ఇవంతా ఇదైన తర్వాత యూనివర్స్ మొత్తాన్ని ఒక energy ప్యాటర్న్గా అనుకోండి, అంటే చిన్న చిన్న ధూళి కణాలుగా అనుకోండి. ఆ ధూళి కణాలు కాస్త ఈ బ్లాక్ హోల్ చుట్టూ తిరుగుతున్నాయి అనుకోండి. వెళ్ళి అక్కడ దాకా వెళ్ళేసి లోపల లాగేబడేసి మళ్ళీ ఇంకొక దగ్గర బయటకు వచ్చేసేస్తాయి.
అవును.
సింపుల్ ఫామ్‌లో మీకు చెప్పాలంటే,
ఎస్. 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 ఇదే చాలా ఈజీగా అర్థమైంది.
సింపుల్‌గా చెప్పాలంటే మీకు ఈ ఏదైతే మనిషి కానీ, లేకపోతే ప్రపంచం గానీ, లేకపోతే గ్రహాలు గానీ ఇలాంటివన్నీ కలిసి బ్లాక్ హోల్‌లోకి వెళ్ళి వాటికి ఉద్దేశించబడిన మనిషికి 100 సంవత్సరాలు అనుకుంటున్నాం. లేకపోతే ఒక డాగ్‌కైతే 10 సంవత్సరాలు అనుకుంటున్నాం. ఒక చెట్టుకైతే ఇంకో 100 సంవత్సరాలు అనుకుంటున్నాం. సో, వాటి యొక్క energy ప్యాటర్న్ అనేది తగ్గిపోయిన తర్వాత, energy మొత్తం డైల్యూట్ అయిపోయిన తర్వాత, energy అంతా మళ్ళా యూనివర్స్‌లో కలిసిపోయి, ఆ యూనివర్స్ అంటే ఏంటి? బ్లాక్ హోల్ దగ్గరికెళ్ళి మళ్ళా మేనిఫెస్ట్ అయ్యేది. బ్లాక్ హోల్‌లు లాగే పడేసి, ఆ లాగేయబడింది కాస్త మళ్ళా బయటకి ఎక్స్టర్నల్ ఫామ్‌లోకి ఇంకొక ఫామ్‌లోకి ఫార్మ్ ఆఫ్ లైఫ్‌లోకి వస్తుంది. సో, ఈ మెర్జింగ్ అంతా జరగాలంటే ఇప్పుడు ఇండివిడ్యువల్ ఎలిమెంట్స్ ఇలా మెర్జింగ్ జరుగుతూ ఉన్నాయి. అలా కాకుండా అన్ని గ్రహాలు గానీ, అన్ని పెద్ద ఎలిమెంట్స్ అంతా కూడా వెళ్ళేసి బ్లాక్ హోల్‌లో కొత్త రూపానికి వచ్చేసేసినాయి అనుకోండి. అంటే మళ్ళా బిగ్ బ్యాంగ్ థియరీ అనేది ఏర్పడిందనుకోండి. అదే ఇంకో యుగం.
<laughs> అంటే మొత్తం ఒక ప్రాసెస్ కదా!
ఒక ప్రాసెస్. ఒక మనిషి చనిపోతే ఏమవుతున్నాడు? ఇదే మాస్‌లో వచ్చేటప్పటికి ఎక్కడో ఇంకో ధూళి కణంలో మళ్ళా పుడుతున్నాడు. పుట్టడం లేకపోతే ఇంకో ఫార్మ్ ఆఫ్ లైఫ్‌లోకి వెళ్ళటం ఏదో జరుగుతుంది. కానీ ఒక గ్రహం, ఒక మన చుట్టూ ఉండే గ్రహాలు భూమి లేకపోతే రకరకాల గ్రహాలు అని చెప్పేసి అంటున్నాం కదా! యూనివర్స్ అనేది చాలామంది భూమి మాత్రమే శాశ్వతం అనుకుంటున్నారు. భూమిలో మనం ఫ్రాగ్మెంటెడ్‌గా ఉన్నాం. యూనివర్స్ విశ్వం మొత్తాన్ని తీసుకుంటే విశ్వాన్ని ఆపరేట్ చేసేది ఏదంటే గనక బ్లాక్ హోల్ కాన్సెప్ట్. బ్లాక్ హోల్‌లోకి ఇవంతా కూడా విశ్వంలో ఉండే అన్ని గ్రహాలు వెళ్ళేసి ఇంకొకసారి మళ్ళా విస్ఫోటనం జరిగి మళ్ళా ఏర్పాటు జరిగిందనుకోండి. సృష్టి ఏర్పాటు జరిగిందనుకోండి. ఆటోమేటిక్‌గా అదే యుగం. అదే యుగాంతం. సో, అప్పుడు ఈ గ్రహాలు యుగాంతం కూడా అదే.
అదే యుగాంతం కూడా అదే.
ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళా యాజ్ it ఈస్‌గా ఇదే గ్రహాలు మనకు కనిపించవు. ఇదే గ్రహాల పేర్లు ఉండవు. లేకపోతే గనక ఇదే రకంగా మనుషులు ఉండకపోవచ్చు. ఇదే రకంగా జీవజాతులు ఉండకపోవచ్చు. కొత్త ఫార్మ్స్‌లో ఉండొచ్చు. సో, ఇది కళ్ళారా మనం చూస్తానికి మనకు అర్థమయ్యే భాషలో సహజంగా మన mind ఏం చేసిద్దంటే గనక, మనిషి అర్థమయ్యే భాషలో ఇప్పుడు 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు త్రేతాయుగంలో రాముడు అలా ఉన్నాడు, కృష్ణుడు ఎలా ఉన్నాడు అని చెప్పేసి ఇలా మనం అనుకుంటూ ఉన్నాం. త్రేతాయుగంలో అసలు మనం అనుకుంటున్న రాముడు, కృష్ణుడు ఆ విధంగా ఉండి ఉండకపోవచ్చు. మనం ఈరోజు బొమ్మలు గీసుకొని చూస్తున్న రూపంలో ఉండి ఉండకపోవచ్చు.
ఇమాజినేషన్స్.
ఇమాజినేషన్. సో, ఇది మన mind ఎప్పుడు అర్థమయ్యే భాషలో మీకు అర్థం కావటం కోసం ఇందాక నేను రుబ్బురోలు గురించి అలా ఎలా అయితే చెప్పానో, మనకు రాముడు అంటే అర్థం కావాలి కాబట్టి ఒక ఫామ్‌ని క్రియేట్ చేసుకొని రాముడు ఇలా ఉంటాడని మనం అనుకుంటున్నాం. సో, యుగం అనేది చేంజ్ అయ్యేటప్పుడు ప్రీవియస్ energy అనేది డిఫరెంట్ డిఫరెంట్‌గా వచ్చే స్కోప్ అనేది ఉంటుంది. సో, అలా డిఫరెంట్‌గా వచ్చిన energy కాస్త ఎలాగా సర్ఫేస్ మీదకి మేనిఫెస్ట్ అవుతుంది అంటే హోల్‌లోకి వెళ్ళేసి మళ్ళీ మేనిఫెస్ట్ అయ్యేది ఎలా అవుతుంది అన్నది it depends. అది మన ఎవరి కంట్రోల్‌లో ఉండదు. అది యూనివర్స్ యొక్క ఇంటెలిజెన్స్ మాత్రమే డిసైడ్ చేస్తుంది.
ఓకే. సో, అయితే నేను అడిగిన క్వశ్చన్లోనే మీరు ఆ క్వశ్చన్ని నాకే చెప్పి మళ్ళీ దాంతో పాటు ఆన్సర్ కూడా ఇచ్చేసారు. అది చాలా సింపుల్ వేలో. Okay. Thank you sir.
Welcome అండి.
बड़ा एंटरटेनमेंट वाला आ బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.